ఆనాడు రెండు వేల పద్నాలుగులో లక్ష రూపాయల రుణమాఫీ అన్నాడు. ఆ తర్వాత నాలుగు విడతలు అన్నాడు. అసలు మిత్తి ఆయన ఆ ఖాతాలేసి ఐదేండ్లకు ఆయన ఇచ్చిందంత మిత్తికే సరిపోయింది. అసలు అట్లనే రైతుల నెత్తి మీద మిగిలిపోయింది. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో అదే మాట ఇచ్చిండు. అప్పుడేదో చెప్పినా సోయి లేక ఇప్పుడు మళ్ళా లక్ష రూపాయల హామీ ఇస్తున్నా మళ్ళీ మీకు చేస్తాను. అధికారంలోకి వచ్చిన ఎంబడే మళ్ళా పాడిందే పాడరా పాసు పండ్ల దాసరి అన్నట్టు మళ్ళీ నాలుగు విడతలు అన్నాడు, నట్టేట ముంచిండు. చివరికి ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు ఆయన రైతు రుణమాఫీ చేసింది పద్దెనిమిది వేల కోట్ల రూపాయలే. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు పదకొండు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేస్తే అందులో ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు మిత్తికే సరిపోయినాయి. ఆయన చేసిన రైతు రుణమాఫీ.